గుంటూరు రైల్వే స్టేషన్లో చాలా దారుణం. స్కూటర్ స్టాండు, కారు స్టాండు, అసలు పైకప్పు లేదు, ఏమీ లేదు. అటువైపు నుంచి ఇటుకు మార్చారు మొత్తం. చూడండి ఎలా ఉందో, అసలు రక్షణే లేదు. ఇంత పెద్ద వర్షంలో తడిసిపోయి ఎలా ఉంటాయో చూడండి. ఎండకి ఎండి వానకు తడిసి డబ్బులు మాత్రం రెండు గంటలకు పది రూపాయలు చొప్పున తీసుకుంటూ వసూలు చేస్తారు. కార్లకు రక్షణ లేదు, అలాగే బైకులకి రక్షణ లేదు. వానలో తడిసి తడిసి అవి స్టార్ట్ కావు. అప్పుడు ఏం చేయాలి మనం? ఎంత దారుణం అంటే అసలు రెస్ రెక్లెస్ అనమాట. చూడండి ఎలాగో వర్షంలో తడిసిపోయి ఉన్నాయో. మరి వీళ్ళు ఇంటికి వెళ్ళాలంటే అర్ధరాత్రి పూట వస్తారు. అప్పుడు ఇంటికి వెళ్ళాలంటే ఏం చేయాలి వీళ్ళు? అల్లాడిపోవాలి. ప్లగ్లోకి నీళ్లు పోయి పాడైపోతే ఏం చేయాలి? అసలు బాధ్యత లేదు. అసలు ఎలాంటి మనుషులంటే వీళ్ళకి, కస్టమర్లు అంటే ఎలాంటి ఇది లేదు. చూడండి ఇక్కడ బురద నీళ్లు, అక్కడ లోపలికి రావాలంటే సైలెన్సర్ దాకా వస్తున్నాయి నీళ్లు. ఇప్పుడు కొంచెం తగ్గినీళ్ళండి నేను తీసేటప్పటికి. ఇందాక వెళ్ళేటప్పుడు లోపల ఇట్లా ఎంతకంటే ఘోరంగా ఉంది. ఇప్పటికైనా ప్రయాణికులు కొంచెం తిరగబడి అడిగితే కానీ ఇలాంటివి చేయదు. రైల్వే అధికారులతో మాట్లాడాలి. అసోసియేషన్ వాళ్ళు, రైల్వే ప్రయాణికుల అసోసియేషన్ వాళ్ళు వెంటనే దీనికి తగిన షెల్టర్ ఏర్పాటు చేసి వాహనాలకు రక్షణ కల్పించే విధంగా చేయాలి. అలాగే పికప్ కోసం వచ్చిన వాళ్ళకు కూడా ఒక ఏర్పాటు చేయాలి. మళ్ళీ ఇప్పుడు లేదు, ఇంతకుముందు కొంచెం ఉండేది, మళ్ళీ ఏదో మార్చుతున్నారు, అంతా చేస్తున్నారు. వాళ్ళ ఇష్టారాజ్యం అయిపోయింది. ప్రతి ఎంత ఏడిపిస్తున్నారంటే అంత ఏడిపిస్తున్నారు వీళ్ళు. త్వరలోనే దీనికి పరిష్కారం ఆలోచించాలని ప్రజలు కోరుతున్నారు. చూద్దాం ఏమవుతుందో.